హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా రామన్పేటకి అయితే వచ్చేసాను. బుధవారం రోజు నైట్ వచ్చేసాము సార వండుకున్న తర్వాత. సో ఇంకా నెక్స్ట్ డే అనమాట పూజ. తులసి దగ్గరనైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. 4కే లేసాను. ఇంకా చుక్కలు ఉన్నప్పుడే అంటే 1 మంత్ లేద్దాం అనేసి అనుకుంటున్నా, చూడాలి మరి. ఇంకా చుక్కలు ఉన్నప్పుడే కనీసం ఒక ఇక్కడైనా తులసి దగ్గరనైనా పూజ అయిపోవాలి కదా అన్నట్టు ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇంకెవ్వరు లేవలేదన్నమాట. మొత్తం చీకటి చీకటిగా ఉంది. నేనే లేచి చేసేసాను. ఇంట్లో కూడా పూజ అయిపోయింది, చూపిస్తాను. గురువారం రోజు అనమాట. 7th date వచ్చేసి 7th అనమాట. 4 డేస్ వ్లాగ్ అయితే ఇందులోనే ఉంటుందన్నమాట. సండే వరకు మా ఆయన బర్త్డే జరిగింది. సో ఆ సెలబ్రేషన్స్ వరకు ఇంక ఇందులోనే పెట్టేస్తాను. కొంచెం కొంచెమే వ్లాగ్ తీసాను అనమాట. పూజ వరకు తీసాను, పూజ చేసింది 3 డేస్ తీసాను. తర్వాత సండే కూడా బర్త్డే వ్లాగ్ అయితే తీసాను అనమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా గురువారం రోజు పూజ అయితే చూసారు కదా, ఇది వచ్చేసి శుక్రవారం రోజు అనమాట పూజ. ఇంకా ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము, చెప్పాను కదా వరంగల్ నుంచి తీసుకొచ్చామనేసి. ఫ్రూట్స్ ఇంకా మాకు అలాగే అందరికీ తీసుకొచ్చామన్నమాట. ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా వడి బియ్యం వండుకునే రోజు వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా తీసుకొచ్చారు చాలా. ఇంకా అవన్నీ కొన్ని తీసుకొచ్చుకున్నాము. అవి ఒక 5, అవి ఒక 5 అన్నట్టుగా యాపిల్స్ ఇవి కొన్ని తీసుకొచ్చాము, దానిమ్మకాయలు అలాగే జామకాయలు చాలా తీసుకొచ్చామన్నమాట. ఇంకా రోజు ఒకటైతే నైవేద్యంగా దేవుడికి పెట్టేస్తున్నాను. సో ఇంకా అక్కడైతే పూజ ఫ్రైడే రోజు అనమాట పూజ అయితే. ఇది తులసి దగ్గర అయిపోయింది, అలాగే దేవుడి దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇంక ఇదైతే సాటర్డే రోజు అనమాట పూజ. సో ఇక్కడ కింద అయితే జాజి తోట అలికేసి ఇంక ఇలా అయితే ముగ్గు వేసాను అనమాట, కుబేర ముగ్గు. నెక్స్ట్ ఇక్కడ పూజ అయితే తులసి దగ్గర. యాక్చువల్గా నా చెట్టు తులసి చెట్టు చూసారు కదా, పైకి అన్ని ఆకులు ఉన్నాయి, కిందికి అంతా ఎండిపోయి ఉన్నట్టున్నది. సో కొన్ని చెట్లు అయితే నేను మొన్న అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి వచ్చాను కదా, వచ్చేటప్పుడు తులసి దళాలు అలాగే చెట్లు కూడా కొన్ని తెచ్చాను, ఇంకా పెట్టాను అన్నమాట. చిన్న చిన్నవి ఒక 4-5 పెట్టాను కిందికి. మరి అవి బతుకుతాయా లేదా చూడాలి, అదే సారీ ఉంటాయా లేదా చూడాలన్నమాట.
ఇదిగోండి ఇంట్లో కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే 6:47 అవుతుంది. అంటే ఇంకా పిండి దీపాలు అవన్నీ చేసేసరికి లేట్ అయిపోయిందనమాట. అలాగే గోవిందనామాలు, లక్ష్మీ నామాలు చదువుకుంటూ ఇవి వేసుకున్నాను. తులసి దళాలను, మల్లెపూలు, అమ్మవారికి ఏమో మల్లెపూలు, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు వేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే పిండి దీపాలు చూసారు కదా, వెంకటేశ్వర స్వామికి ఇవాళ కోటి సోమవారం అనమాట. చాలా మంచి రోజు, శ్రవణ నక్షత్రం. సో అందుకే ఇంకా ఇలా పిండి దీపాలు ముట్టించుకున్నాను. ఇంకా అలాగే శివయ్యకు కూడా పిండి దీపం ముట్టించాను. నెక్స్ట్ వచ్చేసి 365 ఒత్తులు కూడా వెలిగించుకున్నాను అనమాట. ఇంకా అలాగే శంకు చక్రనామాల దీపం కూడా పెట్టేసుకున్నాను. సాటర్డే వచ్చింది కదా, అందుకే ఇంకా కొబ్బరికాయ కొట్టేశాను. పూజ అయితే ఈరోజైతే ఈ విధంగా అయింది.
నైవేద్యాలు వచ్చేసి 7 రకాలు చేశాను అనమాట. సాటర్డే కాబట్టి ఇంకా ఇది పానకం, వడపప్పు పానకం చేశాను. ఇంకా అలాగే ఫ్రూట్స్ మొత్తం 7 రకాలు అయ్యేటట్టు పచ్చిపాలు అవన్నీ వేసి పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం 7 రకాలని. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇవాళ 8th day అనుకుంటా, 8th Karthika మాసం స్టార్ట్ అయ్యి 8th day ఈ రోజుకి పూజ అయితే 8th day ఇలా అయిందనమాట. యాక్చువల్గా మొత్తం తీద్దాం అనేసి అనుకున్నాను, అంటే స్టార్టింగ్ నుంచి అంటే చేసేది కూడా చూపిద్దాం అనేసి అనుకున్నాను. కానీ స్టోరేజ్ అంటే కొంచెమే ఉందన్నమాట మొబైల్లో. చాలా వీడియోస్ ఉన్నాయి అప్లోడ్ చేసేటివి, ఇంకా ఎడిట్ చేసుకోలే, ఏం చేయలే, అలాగే ఉండిపోయాయి. దానివల్ల స్టోరేజ్ ఫుల్ అయిపోయిందనమాట. అందుకే ఇంకా అయ్యాకనే చూపిస్తున్నాను. సో ఇదిగోండి టెంపుల్కి వెళ్తున్నాం మేము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? గుడికి వెళ్తున్నామా? చెప్పులు ఏమొద్దురా, సరేనా? చెప్పులు ఏమొద్దు, ఓకేనా? పద.
ఇంక ఇదైతే సండే రోజు అన్నమాట వ్లాగు. ఈరోజు మా ఆయన బర్త్డే. సో ఇంకా 4 డేస్ వ్లాగ్స్ అన్నాను కదా, ఈ రోజు వరకు ఎండ్ చేస్తాను సండే వరకు. గురువారం నుంచి వ్లాగ్స్ ఇందులో ఉన్నాయన్నమాట సండే వరకు. సో మార్నింగ్ అనమాట టెంపుల్కి వెళ్దామనేసి రెడీ అయ్యి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. మాని పాపకైతే ఇలా చక్కగా లంగా బ్లౌజ్ అయితే వేసాను ట్రెడిషనల్గా.
బంద్ చేసిరా.
మా ఆయనది కూడా కొత్త షర్టు, నేను కూడా కొత్త డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. ఇంకా మాని పాప ఒకసారి ఏదైనా చూసిందనంటే ఇంకా తను అన్నీ గుర్తు పెట్టేసుకుంటుంది అనమాట.
డ్రెస్ తడుస్తుంది, పైకి అనుకో. కాళ్ళు కడుక్కో అక్కడనే, కాళ్ళు కడుక్కో, ఇట్లా కడుక్కో, పైకి అనుకో డ్రెస్.
గుడికి రాగానే ఫస్ట్ కాళ్ళు కడుక్కోవాలన్నమాట. తను కడుక్కుంటానికైతే ఉరుకుతుందనమాట.
నువ్వు అనుకో,
ఇంకా కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి వెళ్దాం. వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసామన్నమాట మేమైతే.
కాళ్ళు కడుక్కో. చాలుగా, చాలు. ఏయ్
వాసన పీఠయే గురు బ్రహ్మ స్వరూపిణి జయమ్మ
జయ హనుమాన్ కాదు, గణపతి కదా. గణపతి బప్ప మోరియాను.
జయమ్మ ఇది కంబతి.
ఇంకా మాకైతే దర్శనం అయితే అయిపోయిందనమాట. యాక్చువల్గా వీడియోస్ ఫొటోస్ తీయకూడదు అనేసి అని అంటారు, అప్పుడప్పుడు తీసేదాన్ని కదా. సో చెప్పేవాళ్ళు ఇంతకుముందు కూడా 2-3 సార్లు చెప్పిండ్రు. సర్లే అన్నట్టు ఇంక ఈసారి అయితే తీయలేదు వీడియో ఫొటోస్ అనేవి. సో ఇంకా నెక్స్ట్ అయితే ప్రసాదం అనమాట. బాగుంటుంది దేవుడి గుళ్ళో ప్రసాదము, చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇదేంటిది, ఇది పెరుగన్నం పెట్టారనమాట, దద్దోజనము. సో ఇంకా తినేస్తున్నాము.
పెట్టుకో.
మొక్కుకొని తింటుంది చూసారా మాని పాప.
ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక ఇంకా ఇడ్లీ చేసాను అన్నమాట. ఇడ్లీ అయితే ఇంకా వీళ్ళిద్దరైతే తింటున్నారు, నేను కూడా పెట్టుకోవాలి. మానిపాప అయితే ఇలా బయట కూర్చొని తింటుంది, ఎండకు కూర్చుందనమాట. చల్లగా ఉంది కదా వెదర్, చలి పెడతా ఉంది. సో అందుకే ఇంకా బయట కూర్చొని ఈ మధ్య నార్మల్గానైనా కూడా బయట కూర్చొని తినడం బాగా అలవాటు అయిపోయింది. మంచిగా చైర్ వేసుకొని మంచిగా కూర్చొని తింటూ ఉందన్నమాట. చిన్న చిన్న ఇడ్లీ చేశాను అనమాట తనకు. ఆ చిన్న ఇడ్లీ తెచ్చిన కాంచెలు ఇక తనకు అందులోనే వేసేస్తున్నాను. తనకు అయ్యే నచ్చుతున్నాయి అనమాట. చిన్న ఇడ్లీ చిన్న ఇడ్లీ అని అడుగుతూ ఉంటుంది. నేనేమో సాంబార్ కోసం తెచ్చాను అనమాట. సాంబార్ చేసినప్పుడు అలా చిన్న ఇడ్లీ చేసి దాంట్లో పెట్టేసుకొని తినొచ్చు అనేసి తెచ్చాను. ఇంకా కానీ మానిపాపకే చేసుడు అవుతుంది. ఇంకొకటి తీసుకోవాలి, ఇంకొకటి తీసుకుంటే ఒక దాంట్లో ఆమెకైతే ఒక దాంట్లో మాకు సాంబార్కైనా అయితే అనేసి అనుకుంటున్నా.
ఇదిగో బాగుందా? ఎట్లుంది? చిన్న ఇడ్లీ, చిన్న ఇడ్లీ, చిన్న మాన్వి కదా, చిన్న మాన్వికి చిన్న ఇడ్లీ.
ఇంక ఇక్కడైతే మూవీకి వచ్చామన్నమాట, కామారెడ్డి. మనకైతే ఇక్కడ థియేటర్లు ఏం లేవు రామాయంపేటలో. సో ఇంక ఇక్కడైతే కామారెడ్డికి వచ్చాము. లక్కీ భాస్కర్ బాగుంది అనేసి అన్నారు. మూవీ చాలా బాగుంది. మూవీ చూసాక చెప్తున్నాను, తర్వాత కదా మనము చేసేది వాయిస్ ఓవరు. సో చాలా బాగుంది మూవీ అయితే. సారీ, ఎవరు కనిపించట్లేరు. టైం అయితే అయింది కానీ ఇంకెవ్వరు రాలేదు. అయినా కూడా తర్వాత వచ్చారు కొందరులే, కానీ అయినా కూడా తక్కువ మందే వచ్చారు. ఒక ఈజీగా ఒక 50 మెంబర్స్ అంతే, అంతకంటే అయితే ఎక్కువ మంది అయితే ఎవ్వరు లేరు అనమాట. సో ఎందుకో అండి ఇలా మా ఆయన మూడు లేచిన కాంచెలు ఏదో ఒకటి అనమాట. ఏంటో ఏమో ఏదో ఒక గొడవ లేచిన కానించి లేచినాక స్టార్ట్ అయిందనమాట. మూడైతే ఆఫ్ ఉంది తనది. బర్త్డే రోజు ఎందుకు ఏమీ అనకూడదు, ఏం మంచిగా ఉండాలనేసి అనుకున్నాను, నా వల్ల అయితే కాదు. సో చిన్నది అయితే ఇష్యూ అయితే జరిగిందనమాట. సో దానివల్లనైతే తనైతే మొత్తం మూడ్ ఆఫ్లో ఉన్నాడు అనమాట. ఎందుకు వచ్చామా అనిపించింది మూవీకి అయితే. నిజంగా వెళ్ళకున్నా అయిపోవు అనేసి అనుకున్నాను. కానీ తనే అన్నాడు, నేను కూడా అడగలేదు మూవీ అనేసి, తనే వెళ్దాం అనేసి అన్నాడు. ముందు రోజు అనుకోని ఉండే, ఇంకా తర్వాత ఈ రోజు అయితే అనుకోలేదు. నేను సైలెంట్గా ఉండిపోయాను, ఏదన్నా గొడవ అయితే అన్నట్టుగా నేను సైలెంట్గా ఉండిపోయాను. ఇక తను వెళ్దామనేసి అంటే సర్లే అని వద్దనుకుంటే ఇంకా వచ్చేసాను అనమాట. మూడైతే ఆఫ్లో ఉంది తనది. బాగుంటేనే వెళ్ళాలి, లేదు అనేసి అంటే మూడ్ ఆఫ్లో ఉన్నప్పుడు ఒకరికి మూడ్ ఆఫ్లో ఉంటే వెళ్ళి కూడా వేస్ట్ అయిపోతుంది, కలిసి వెళ్ళినట్టే అనిపించదు అనమాట. ఇంకా అలాగే ఉంటుంది. ఏదన్నా హ్యాపీగా ఉన్నాము అనేసి అని అంటే ఏదో ఒకటి అవుతుంది అనమాట ఇష్యూ. అంతే, మాకంతే, మాకు దరిద్రం అలా ఉందన్నమాట. అంతే, ఏం చేస్తాం దానికి, దానికి ఏం చేయలేము. ఇప్పుడు ఏం చెప్పలేను, ఏది ఎందువల్ల ఏంటి అనేసి చెప్తే దానికి కూడా పెద్ద లొల్లి అవుతుంది అనమాట.
తప్పు మన సైడ్ లేకున్నా కూడా మనమే భయపడాల్సి వస్తూ ఉందన్నమాట. ఇక అంతే, అది కొందరికి అంతే ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే మూవీ అయితే చూసేసాము. ఇంకా లంచ్ అయితే ఇక్కడే చేస్తున్నాం అనమాట. చేసేసి ఇంకా వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవాలి. అసలు ఓపిక లేదు. మార్నింగ్ లేస్తున్నాం కాబట్టి అసలు నిద్ర అనేది అంటే మార్నింగ్ లేసేసరికి ఇంకా పొద్దు వీళ్ళు వెళ్ళిపోగానే పడుకోవడం అవుతుంది. నాకైతే అదే అలవాటు అయిపోయింది అనమాట. బాగా నిద్ర వస్తుంది, మూవీ చూస్తుంటే కూడా నిద్ర వచ్చింది, కానీ ఇక కంట్రోల్ చేసుకున్నా. సో ఇక్కడ వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, మా ఆయన బర్త్డేకు ఈసారి సర్ప్రైజ్గా ఇలా అయితే ప్లాన్ చేశాను అనమాట. మేమైతే వెళ్ళలేదు. ఇలా ఫౌండేషన్స్ అనేసి ఉంటాయి కదా, సో వాళ్ళకి మనీ పంపిస్తే ఇలా పేదవాళ్ళకి ఫుడ్ అనేది డొనేట్ చేస్తారనమాట. మనకు తోచినంత ఇంత అనేసి ఉంటుంది వాళ్ళ దాంట్లో మెను, మనం అది ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలి. 2000కి ఇంత, 2500కి ఇంత, 3000 ఇలా అమౌంట్ పెరిగే కొద్దీ ఫుడ్ అదే పెరుగుతాయన్నమాట. సో ఇంకా నేనైతే నా దగ్గర అంటే నేను ఆయన కోసం దాచిన మనీలో కొంత ఈయన కోసం బర్త్డే కోసం అనేసి ఇలా సర్ప్రైజ్ చేద్దాం అనేసి మా ఆయనకైతే ఇలా సర్ప్రైజ్ అయితే చేశాను అనమాట. సో మేము ఇంత కొంత మనీ ఇస్తే కొంతమంది అదే పూర్ పీపుల్ వాళ్ళకి ఇలా ఫుడ్ డొనేట్ అలాగే కేక్ కటింగ్ చేయించారనమాట. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే మా ఆయనకు సర్ప్రైజ్ అన్నట్టుగా చూపించాను తనకి, తెలియదు కదా తనకి. అదే రోజు బర్త్డే రోజు హోటల్లో చూపించాను అనమాట తినేటప్పుడు తనకు. కానీ ఆయన దాంట్లో ఆయన ఏం రియాక్షన్ అయితే ఏం లేదనమాట. అందుకే నేను వీడియో తీశాను, కాకపోతే రియాక్షన్ ఏం లేదు, చెప్పాను కదా మూడ్ ఆఫ్లో ఉందనేసి. సో అందుకే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ వీడియో చూస్తే. పేదవాళ్ళకి ఇలా మనకు తోచినంత ఇలా చేపించాం బర్త్డే రోజు, చాలా హ్యాపీగా ఇలా కొందరికన్నా ఆకలి తీర్చామన్నట్టుగా, ఒక్క పూట ఆకలి తీర్చామన్నట్టుగా నాకు చాలా హ్యాపీగా ఉంది. కానీ కొంచెం మూడ్ ఆఫ్లో ఉంది కదా తన వల్ల కొంచెం మూడ్ అయితే నాది కూడా అప్సెట్ అయిపోయిందనమాట. సో త్యాగం ఫౌండేషన్ వాళ్ళదండి. సో వాళ్ళైతే ఇలా ఫుడ్ డొనేషన్ది ఇలా చేసేసి పంపించారు. నెంబర్ కూడా మీకు ఇందులో పెట్టేస్తున్నాను, కావాలంటే కాంటాక్ట్ అయ్యి మీరు కూడా ఇలా సర్ప్రైజ్ ఇవ్వాలనేసి అనుకుంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
2 minutes అట. స్లోగా స్లోగా కింద పడితే అది తాకుతుంది మళ్ళీ అవుతుంది. చాలమ్మా. అరే అది ఖరాబ్ అయింది, అది లేదు మంచిగా లేదు, అది బాలే అది. ఇరా వెళ్ళిపోతున్నా, బాయ్.
30 रुपए।
కొన్ని
చిన్న అని పెట్టండి, హ్యాపీ బర్త్డే చిన్న. సో ఇదిగోండి టైం అయితే 8:54 అవుతుందన్నమాట. సో బర్త్డే సెలబ్రేషన్స్ అనుకోకుండా చేస్తున్నాం అనమాట. సింపుల్గా ఇలా డెకరేట్ చేశాను, వెనక నుంచి చూపిస్తాను మీకు. ఇదిగోండి మానిపాప కూడా రెడీ అయిపోయింది. సింపుల్గా చేసాంలేండి, పెద్దగా ఏం చేయలేదు. ఇది ఆగట్లేవు అసలు. కేక్ కూడా తీసుకొచ్చాం, బెలూన్స్ పెట్టాను కానీ సైడ్కి ఆగట్లేవు అనమాట. డోర్ హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, దానికి కట్టేసాను అనమాట. థ్రెడ్ వైట్ది ఉంది చూడండి వెనక బ్యాక్గ్రౌండ్ది, అటు కట్టాను, ఒక మళ్ళీ ఉంటే ఇటు కట్టాను, ఆగట్లేదు. డోర్ తీస్తూ ఉంటే పెడతా ఉంటే మొత్తం అన్నీ ఊడిపోయి వస్తున్నాయి. ఇంకా నార్మల్గా ఇలా సింపుల్గా అయితే పెట్టాను. ఇంక ఇక్కడైతే కేక్ అయితే ఉంది, ఇంకా చలో కట్ చేసేద్దాము. పాపను రమ్మని పోయిగా.
నెక్స్ట్ అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అనమాట. యాక్చువల్గా తను వద్దనేసి అన్నాడు, కానీ నేనే ఇయర్కి ఒక్కసారి కదా గుర్తుండిపోతుంది, మెమొరీగా ఉంటుంది అన్నట్టుగా నేనే అసలు ఇక ఆయన వద్దనేసి అన్నా కూడా నేనే బలవంతంగా కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాను అనమాట తనతోటి. తన ఫేస్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది, మూడు మొత్తం చేంజ్ ఉందన్నమాట తనది. ఏం చేస్తాం, దానికి ఏం చేసేది లేదు. నేను అనుకున్నాను ఒక్కరోజన్నా, అంటే నార్మల్గా ఫ్యామిలీ అన్నప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి, కాకపోతే బర్త్డే రోజు ఏమనకుండా ఉండాలి అనేసి, ఏ బాధపడదు తను, తనకు నచ్చినట్టు ఉండాలి అనేసి అనుకున్నాను. కానీ నా వల్ల కాకుండా కొందరి వల్ల ఇక మూడ్ ఆఫ్ అయిపోయిందనమాట. దానికి అది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత అవుతుంది అనేసి. దానికి ఇక నేను చాలా ఫీల్ అవుతున్నా, చాలా కోపంగా కూడా ఉంది నాకు. ఎవరిని ఏమనలేం కదా, ఎవరిని ఏమన్నా మనకి అది అవుతుందన్నమాట, మనదే తప్పు అన్నట్టుగా అయిపోతుంది. సో సైలెంట్గా ఉండిపోవడం తప్ప ఏం చేసేది లేదు. సో ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్కి అయితే ఇదంతా సిద్ధం చేసి ఇక్కడే తీసుకున్నామండి కేక్. ఏ బాగుండదు యాక్చువల్గా, కామారెడ్డి నుంచి తెస్తే బాగుండు అనుకున్నాను, లేదు అంటే కామారెడ్డిలోనే అక్కడే ఎక్కడన్నా రోడ్డు ఫ్రీగా ఉన్న దగ్గర కట్ చేపిద్దాంలే బైక్ మీద అలా అన్నట్టుగా అనుకున్నాను. బట్ ఇంకా తన మూడ్ బాగాలే కాబట్టి తనతోటి ఏమో ఇక సైలెంట్గా ఉండిపోయాను నేను కూడా. కానీ ఇంక ఈవినింగ్ అన్నా ఇక్కడే కట్ చేపిద్దాంలే అనేసి అనుకుని ఇంక ఇక్కడే తీసుకొచ్చాము కేక్, ఇంక ఇక్కడే కట్ చేపిస్తున్నాం అనమాట. నవ్వు నవ్వు అనేసి అన్నా కూడా ముఖంలో నుంచి ఏదో అలా అన్నాను కాబట్టి అలా నవ్వుతున్నాడు, కానీ లోపల నుంచి అయితే నవ్వైతే వస్తలే అనమాట. ఫొటోస్ కన్నా కొంచెం నవ్వుతే బాగుంటుంది కదా అనేసి అనుకున్నాను. మీకు చూస్తే అర్థమైపోతుంది. ఫొటోస్ కూడా పెడతాను పక్కన, ఇది వీడియో అయిపోయాక చూడండి. సో మాణిపాప అయితే అస్సలు ఆగట్లేదు అనమాట. తను నేను కట్ చేస్తా నేను కట్ చేస్తా అంటుంది. మాణిపాప డ్రెస్ చూసారా, తనకైతే 1 year లోపుదే, అది ఎప్పుడో కుట్టించామన్నమాట. తనకు ఒకసారి ఏమో వేసాను అనుకుంటా, ఒకసారి రెండు సార్లు వేసాను అనుకుంటా అంతే. ఇంకా తర్వాత వేయలేదు. యాక్చువల్గా ఇంట్లో రెగ్యులర్గా వేయనీకి కాదు అది, కొంచెం పార్టీ వేర్ టైప్ ఉన్నది. సో పొట్టిగా అయిపోయింది అనమాట తనకైతే డ్రెస్సు. సో ఇంకా ఎట్లయినా ఇది చేసేది లేదు, మంచిగా అది 600 700 పెట్టి కుట్టించాను అనమాట. కుట్టనీకి ఆ క్లాత్కే అంత అయింది, మళ్ళీ కుడితే ఒక 250 అలా మొత్తం 1000 అయింది అనుకోండి. సో ఇలా కుట్టిస్తే ఇలా అయిపోయింది అనమాట. 2 సార్లు ఏమో వేసాను, కథం వేస్ట్ అయిపోయింది. ఇంకా సర్లే ఇంట్లోనే కదా అన్నట్టుగా తనకైతే ఇప్పుడైతే వేసాను అనమాట. ఫొటోస్ దిగమంటే ఇక ఫొటోస్కి అయితే పోజులు ఇస్తూ ఉందన్నమాట. మా ఫొటోస్ అంటే పోజులు ఇస్తుందిలేండి, బాగానే యాక్టింగ్ బాగా చేస్తుంది ఇలా అలా అనేసి. సో నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ చేయాలి. కొన్ని ఫొటోస్ అలా తీద్దామనేసి అయితే తీస్తున్నాను.
కట్ చేస్తారా?
ఓకే,
నేను కట్ చేస్తా.
కేక్ పాప పాపకి పాపకి ఇట్లా కూర్చో, నువ్వు కూడా ఇట్లా కూర్చో. ఆగు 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 ఆగు, ఇట్లా కూర్చో, నా దగ్గర కూర్చో.
Happy birthday to you, Papa.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
To you, Papa. Birthday to you, Papa. Birthday to you. First Papa.
Mummy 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 పెట్టు.
Happy birthday to you, Mommy. Happy birthday to you, Papa. Happy birthday to you.
పాపకు తినిపి నువ్వు, పాపకు పెట్టు, కొంచెం పెట్టు పాపకు. అట్లా కాదు, ఇది పెట్టు చిన్నగా, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
కెమెరా పడేసింది.
ఆగు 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 ఆగు,
ఆ చేతులు పెట్టు.
ఇటు చూడు, ఇటు చూసుకుంటూ పెట్టు పాపకు. రైట్ హ్యాండ్ పప్పకు పెట్టు కొంచెం. ఇటు చూడు, నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు, పప్ప దగ్గరకు ఉండి నాకెళ్ళి చూడు అమ్మ, దగ్గరకు పో, పప్ప దగ్గరకు పో. హరే రామా,
పెట్టవా?
మమ్మీ కేక్ చేస్తా. మమ్మీ నువ్వు కేక్ తించు.
ఇట్లా పెట్టి కూర్చోరాదు మోక.
సో కొంచెం ఆ మూడ్లో నుంచి బయటికి పంపిద్దాం అన్నట్టుగా ఇలా కేక్ కటింగ్ ప్లాన్ చేశాను, కానీ అయినా కూడా అదే ఆ మూడ్ అయితే అలాగే ఉంది. సో ఇదండి కేక్ కటింగ్ వ్లాగ్ అయితే. సో 4 days vlog ఒకే దాంట్లో ఇదే ఫస్ట్ టైం అనమాట ఎన్ని ఇయర్స్లో ఇలా పెట్టడం 4 డేస్ది. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.